To news hour. పదహారేళ్లకే మెరిసిన చిచ్చరపిడుగు. షూటింగ్ వరల్డ్ కప్ లో ఎనిమిది బంగారు పతకాలు ఒడిసి పట్టుకున్న షూటర్. కామన్వెల్త్, ఆసియా గేమ్స్ ఇలా ఎక్కడికెళ్లినా పసిడి పట్టిన యువకిరటం మరోసారి మెరిసింది. టోక్యోలో తప్పిన గురిని ప్యారిస్లో పక్కాగా ఎక్కుపెట్టింది. రెండు కాంస్యాలను సాధించి ఒలింపిక్ చరిత్రలో భారత షూటింగ్ దశను దిశను మార్చింది. హ్యాట్రిక్ ఆశలతో బరిలోకి దిగి త్రుటిలో మరో పతకం చేజార్చుకుంది. ప్యారిస్ ఒలింపిక్స్ లో అంచనాలకు మించి సాగిన ఆమె ప్రయాణంపై hmtv ప్రత్యేక కథనం.
పోయిన చోటే దక్కించుకోవాలన్న కసి, పతకం పట్టాలన్న పట్టుదల. అంతంతే అనుకున్న చోట రెండు కాంస్యాలు సాధించి ఒలింపిక్ చరిత్రలో భారత షూటింగ్ దశను మార్చింది. పారిస్ ఒలింపిక్స్లో అంచనాలకు మించి సాగిన మను భాకర్ ప్రయాణం ముగిసింది. ఫైనల్ పోరులో ఊరించిన మూడో పతకం ఆఖరి నిమిషంలో చేజారింది. రెండు కాంస్య పతకాల అనంతరం మహిళల ఇరవై ఐదు మీటర్ల విభాగంలో ఫైనల్కు చేరిన మను భాకర్ మరోసారి పోడియం ఎక్కడం ఖాయమని అందరూ అంచనా వేశారు. మను భాకర్ నిలకడైన ప్రదర్శన ఆ అంచనాలను మరింత పెంచింది. మరో పతకం ఖాయమని భారతావని ఎదురుచూసింది. అయితే హ్యాట్రిక్ ఆశలతో పారిస్ ఒలింపిక్స్ మహిళల ఇరవై ఐదు మీటర్ల ఎయిర్ పిస్టల్ విభాగం ఫైనల్ మ్యాచ్లో మను భాకర్కు నిరాశ ఎదురైంది. త్రుటిలో మరో పతకం చేజారింది. ఫైనల్లో గట్టి పోటీ ఇచ్చిన మను భాకర్ ఏడో సిరీస్ ముగిసే వరకు రెండో స్థానానికి చేరింది. అయితే అనూహ్యంగా రాణించిన హంగేరీ షూటర్ మేజర్ మను భాకర్ని వెనక్కి నెట్టింది. దాంతో మను భాకర్ నాలుగో స్థానంలో నిలిచింది. ఇరవై రెండేళ్ల మను భాకర్ హర్యానాకు చెందిన యువతి. రెండు వేల పద్దెనిమిది International Shooting Sports Federation World కప్లో భారతదేశం తరపున ఆడి రెండు బంగారు పతకాలు సాధించారు. రెండు వేల పద్దెనిమిది కామన్వెల్త్ గేమ్స్లో మహిళల పది మీటర్ల ఎయిర్ పిస్టల్ షూటింగ్ విభాగంలో స్వర్ణం సాధించారు. అప్పటికే ఆమె వయస్సు కేవలం పదహారేళ్లు మాత్రమే. రెండు వేల ఇరవైలో భారత ప్రభుత్వం ప్రతిష్టాత్మకమైన అర్జున అవార్డుతో మను భాకర్ను సత్కరించింది. రెండు వేల పదిహేడు కేరళలో నిర్వహించిన నేషనల్ ఛాంపియన్షిప్లో బాకర్ తొమ్మిది బంగారు పతకాలు సాధించి జాతీయ రికార్డును బద్దలు కొట్టారు. రెండు వేల పదిహేడులో జరిగిన ఆసియా జూనియర్ ఛాంపియన్షిప్లో కూడా బాకర్ రజత పతకం కైవసం చేసుకుంది. రెండు వేల పద్దెనిమిది మెక్సికోలోని గ్వాదలహరా నగరం వేదికగా జరిగిన ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ షూటింగ్ వరల్డ్ కప్లోని పది మీటర్ల ఎయిర్ పిస్టల్ విభాగంలోని ఫైనల్స్లో రెండుసార్లు ఛాంపియన్గా నిలిచిన అలెగ్జాండ్రా జావ్లాను బాకర్ ఓడించింది. ఈ విజయంతో బాకర్ వరల్డ్ కప్లో అతి చిన్న వయసులోనే బంగారు పతకం సాధించిన భారతీయురాలిగా రికార్డు నెలకొల్పింది.
గత టోక్యో ఒలింపిక్స్లో పిస్టల్ పనిచేయకపోవడంతో ఆడకుండా వెనుదిరిగిన ఆ చేదు అనుభవం మను భాకర్ను ప్యారిస్పై గురిపెట్టేలా చేసింది. ఒలింపిక్స్లో పతకం కొట్టాలన్న ఆశయంతో బరిలోకి దించింది. ఎలాంటి అంచనా లేకుండానే ప్యారిస్ ఒలింపిక్ గేమ్లో అడుగుపెట్టిన మను భాకర్ తొలి ఆటతోనే అందరి చూపు తన వైపుకు తిప్పుకుంది. పది మీటర్ల ఎయిర్ పిస్టల్ విభాగంలో ఆట మొదలుపెట్టిన మను భాకర్ ఆ ఈవెంట్లో ఫైనల్కు చేరి భారత అభిమానులకు పతకం ఆశలు రేపింది. ఫైనల్లో మూడో స్థానం సాధించి ప్యారిస్ ఒలింపిక్స్ టేబుల్లో భారత్ పతకాల ఖాతాను తెరిచింది. ఆ తర్వాత జరిగిన మిక్స్డ్ టీమ్ విభాగంలోనూ సరబ్జోత్ సింగ్తో కలిసి కాంస్య పతకాన్ని గెలుచుకుంది. సరిగ్గా మూడేళ్ల క్రితం జరిగిన టోక్యో ఒలింపిక్స్లో షూటర్ మను భాకర్ ఎంతో బాధపడింది. అప్పటి వరకు అద్భుతంగా ఆడిన మను గురి సడన్ గా తప్పింది. తన షూటింగ్ గన్ పనిచేయటం ఆగిపోయింది. అయితే ఆ బాధను తట్టుకుని ఈ మూడేళ్లలో ఎన్నో అద్భుతాలు సృష్టించిన మను భాకర్ ప్యారిస్ ఒలింపిక్స్లో మెరిసింది. ఇరవై రెండేళ్ల మను భాకర్ భారత్ తరపున షూటింగ్లో ఒలింపిక్ పతకం సాధించిన మొదటి మహిళగా నిలిచింది. మను భాకర్ పిస్టల్ షూటింగ్లో టీనేజ్లోనే భారత క్రీడాభిమానులకు దగ్గరైంది. అసాధారణ నైపుణ్యంతో అంతర్జాతీయ వేదికపై తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది. చిన్నతనం నుంచే క్రీడల పట్ల అమితమైన ఆసక్తిని కలిగి ఉన్న మను బాక్సింగ్, టెన్నిస్, స్కేటింగ్ లాంటి గేమ్స్ పై మొదట ఫోకస్ చేసింది. ఆ తర్వాత తన మనసు షూటింగ్ వైపు మళ్లింది. రెండు వేల పదిహేడులో అంతర్జాతీయ షూటింగ్లోకి అడుగుపెట్టింది మను. మను భాకర్ సాధించిన పతకాలపై ఆమె తల్లి సుమేధా భాకర్ సంతోషం వ్యక్తం చేశారు. Manu Bhaker hat trick medal miss అవడంపై స్పందించిన ఆమె తన కూతురే తనకు బంగారం అని అన్నారు. మరోవైపు మూడో పతకం చేజారిన అనంతరం మను భాకర్ తన తల్లికి భావోద్వేగపూరిత సందేశాన్ని పంపారు. తన కోసం అన్నింటినీ త్యాగం చేసిన అమ్మకు ధన్యవాదాలు తెలిపారు. తల్లి సహకారంతోనే ఎన్నో చీకట్లను చీల్చుకుంటూ బయటికి రాగలిగానని మను భాకర్ తెలిపారు.
मेरा गोल्ड तो मेरी बेटी है और वो है तो मुझे किसी चीज की कोई कमी नहीं है। तो देखो, कुछ खुशी होती है जो बाहर नहीं निकल पा रही होती है, तो जब आपने मुझे ये बताया तो जो एक खुशी अंदर ही एक हलचल मचा गई वो मेरे अंदर कि मैं कैसे उसको बाहर निकालूं। तो मैं बहुत ज्यादा खुश हूँ और मैं तो जब से मनु जिंदगी में मेरे आई है ना, मैं तब से ही बड़ी खुश हूँ। मुझे मनु से कोई शिकायत नहीं है, मुझे तो मनु से खुशियां ही खुशियां मिली है जिंदगी में। उसने तो मेरे जीवन को निखार दिया है कि माँ क्या होती है और माँ को कैसे खुश रखते हैं। बच्चों से ज्यादा, मेरे दोनों बच्चों से ज्यादा कोई नहीं बता सकता।
మూడో పతకం సాధించాలన్న ఆశలు చెదిరిపోయిన కెరీర్ బెస్ట్ పర్ఫార్మెన్స్తో చెరపలేని ముద్ర వేసింది మను భాకర్. పివి సింధు, నిఖత్ జరీన్ లాంటి ప్లేయర్లు ఇంటిబాట పట్టిన చోట పతకాలతో ఉత్సాహం నింపింది. అంతేకాదు, భారత తరపున ఏ మహిళా షూటర్ సాధించని రికార్డును తన ఖాతాలో వేసుకుంది. పది మీటర్ల ఎయిర్ పిస్టల్ విభాగంలో కాంస్యాన్ని ముద్దాడి షూటింగ్ విభాగంలో పతకం సాధించిన తొలి భారత మహిళగా మను భాకర్ చరిత్ర సృష్టించింది. ఆ తర్వాత మిక్స్డ్ టీంలో సాధించిన కాంస్యంతో స్వాతంత్ర్యం తర్వాత ఒకే ఒలింపిక్స్లో రెండు పతకాలు సాధించిన భారత అథ్లెట్గా ఆమె రికార్డు సృష్టించింది.
ఇరవై ఐదు మీటర్ల విభాగంలో ఫైనల్కు చేరి ఒకే ఒలింపిక్ సీజన్లో భారత్ తరపున మూడు ఫైనల్స్ ఆడిన తొలి మహిళా క్రీడాకారిణిగా నిలిచింది.